మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల ముప్పై ఎనిమిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆకాశంలో happy birthday my dear lovely wife Vasu అని ఇంగ్లీష్లో విద్యుత్ కాంతులతో వెలుగుతున్న లెటర్స్ని చూడగానే వసు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. విరాజ్ వసు పక్కకి వచ్చి నుంచుని వసు ఫేస్ వైపు చూస్తూ ఉంటాడు. వసు కళ్ళల్లో ఆనందం, ఆశ్చర్యం, బాధ ఇలా ప్రతి ఎమోషన్ చేంజ్ అవుతూ ఉండటం విరాజ్ గమనిస్తూనే ఉంటాడు. వసు మాత్రం తన కళ్ళన్నీ ఎదురుగా జరుగుతున్న అద్భుతమైన దృశ్యంపై నిలిపేస్తుంది. అలా ఆకాశంలో తన పేరు రావడం, విరాజ్ ఇచ్చిన సర్ప్రైజ్కి వసుకి కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరుగుతాయి. కానీ తన చూపుని కొంచెం కూడా మార్చదు. ఎందుకంటే ఇంకా అలాగే ఆకాశంలో క్రేకర్స్ అనేవి వెలుగులు వెదజిమ్ముతూనే ఉంటాయి. వసు ఫేస్లో కనిపిస్తున్న ప్రతిదీ విరాజ్ తన మొబైల్లో క్యాప్చర్ చేస్తూనే ఉంటాడు. అలా అరగంట పాటు ఆకాశమంతా క్రేకర్స్ కాంతులతో మారుమ్రోగిపోతూ ఉంటుంది. ఆ అద్భుతమైన దృశ్యం చూడటానికి వసుకి రెండు కళ్ళు కూడా సరిపోవడం లేదు. పైగా ఆ కాంతి సముద్రంపై పడుతుంటే, సముద్రం ఆ కాంతులతో రంగులు మారుతుంటే వసుకి మనసులోని చెప్పలేని అనుభూతి కలుగుతుంది. సముద్రం మధ్యలో షిప్పులో తన బర్త్డే సెలబ్రేషన్స్ ఇంత అద్భుతంగా జరుగుతాయని కలలో కూడా ఊహించలేదు. అసలు అరగంట టైం ఎలా గడిచిపోయిందో కూడా వసుకి అర్థం కావడం లేదు. చివరగా I love you బంగారం అని వచ్చిన లెటర్స్కి వసు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. తన జీవితంలో ఎన్నో మర్చిపోలేని రోజులు వస్తాయని తను అనుకోలేదు. అసలు తన ప్రాణంగా ప్రేమించినవాడు తనని ప్రేమిస్తాడని ఊహించలేదు. అతని మనసులో వేరే అమ్మాయి ఉంది అని తెలియగానే తను అనుభవించిన నరకం వర్ణించలేనిది. తన నీడని తాకడానికి కూడా ఇష్టపడేవాడు కాదు. అన్నీ భరించింది. తను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా తన కళ్ళ ముందున్న చాలు అని అనుకుంది. కానీ ఈరోజు తనే అతని ప్రపంచం అయిపోతుంది అని అస్సలు ఊహించలేకపోయింది. చివరికి తను ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయి కంటే కూడా ఇంకా వేల రెట్లు తనని ప్రేమిస్తున్నాడు అని తెలియగానే తన మనసు ఆనందంతో ఎన్ని ఉరకలు వేసిందో తనకి తెలుసు. ఈరోజు తన కోసం తన ప్రాణంగా ప్రేమించినవాడు, చిన్నప్పటి నుండి వెయ్యి కళ్ళతో ఎదురు చూసినవాడు తన పక్కనే ఉండి తనని ప్రాణం కంటే ఎక్కువగా జాగ్రత్తగా చూసుకోవడం, అన్నింటికంటే తన పుట్టినరోజును తను మర్చిపోయి చాలా కాలం అయిపోయింది. ఎందుకంటే పుట్టగానే అమ్మా నాన్నని దూరం చేసుకుంది. తన జన్మ అంటేనే తనకు నచ్చేది కాదు అసలు. అందుకే ఏ రోజు కూడా పుట్టినరోజు అన్న పదాన్ని తన లైఫ్లోకి రానివ్వలేదు.
తను ఎందుకు పుట్టానా అని ఎన్నోసార్లు ఏడ్చింది. కానీ తనకి ఇంత అద్భుతమైన లైఫ్ ఉంటుంది అని, తనని ప్రాణంగా ప్రేమించేవాడు వస్తాడు అని, అది కూడా తన సొంత బావ అవుతాడు అని కలలో కూడా ఊహించలేకపోయింది. ఎన్నో ఆలోచనలు వసు మెదడుని తినేస్తూ ఉన్నాయి. ఇంతలో వెనుక నుండి తగిలిన స్పర్శకి వసు ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ వసుని వెనుక నుండి హగ్ చేసుకుని, ఎక్కడికి వెళ్ళిపోయావు? చాలా దూరం ఆలోచిస్తున్నావు. అవేమీ వద్దు, ఈ టైంలో నువ్వసలు ఏడవకూడదు, నా బంగారం కదా అని విరాజ్ చిన్నగా అంటుంటే వసు వెంటనే వెనక్కి తిరిగి విరాజ్ని ఫోర్స్గా హగ్ చేసుకుంటుంది. విరాజ్ వసు తలపై చేతిని వేసి తనని గుండెలకి హత్తుకుని వసు అని చిన్నగా అంటుంటే, నీకు తెలియదు బావా, నేను పుట్టిన దగ్గర నుండి ప్రతిరోజు ఎంత ఏడ్చేదాన్నో నీకు తెలీదు. స్కూల్కి వెళ్తే మీ అమ్మా నాన్న ఏరి అని అడిగినప్పుడు ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. తెలియని వయసు, కొన్ని రోజులకు వాళ్ళకి ఏమర్థమైందో తెలీదు. మీ అమ్మా నాన్న నిన్ను వదిలేసి వెళ్ళిపోయారంటగా అని వాళ్ళనే మాటలు చాలా నరకంగా అనిపించేది. ప్రతిరోజు అమ్మమ్మ దగ్గర చాలా ఏడ్చేదాన్ని. కొన్ని రోజులకి అవన్నీ అలవాటైపోయాయి. మౌనంగా అన్నీ భరిస్తూ ఉండేదాన్ని. అప్పుడే నాకు పరిచయమైంది నీరస. తన పరిచయంతో నేను కొన్నింటి గురించి పట్టించుకోవడం మానేసేదాన్ని. ఎవరైనా నన్ను ఏదన్నా అంటే నీరస అస్సలు ఊరుకునేది కాదు. కానీ ఇంటికొచ్చిన తర్వాత మళ్ళీ ఒంటరిదాన్ని అన్న ఫీలింగ్ కలిగేది. అసలు నా పుట్టుకకి కారణం ఏంటో కూడా తెలిసేది కాదు. నా జీవితం ఇంతేనేమో, లైఫ్ లాంగ్ నేను ఇలాగే బాధపడుతూ ఉండాలేమో అనుకునేదాన్ని. కొన్ని కొన్నిసార్లు ఆ బాధ భరించలేక, సమాజం వేసే నిందలని తట్టుకోలేక నా మైండ్ ఎన్ని ఆలోచనలు చేసేదో నీకు తెలియదు బావా. ఇప్పుడు నేనేమి నీకు చెప్పాలని అనుకోవడం లేదు. కానీ నువ్వు నా లైఫ్లోకి ఎప్పుడొచ్చావో నా లైఫ్ పూర్తిగా మారిపోయింది. నువ్వు నన్ను ఎప్పటి నుండి ప్రేమించడం మొదలుపెట్టావో అసలు నా జీవితంలో బాధ అనేది లేకుండా పోయింది. నిజమే, నువ్వు పరిచయమైన తర్వాత నేను కొన్నిసార్లు బాధపడ్డాను. కానీ ఎంతసేపు, కొన్ని క్షణాలు మాత్రమే. తర్వాత ఆ బాధని నువ్వు ఇట్టే పోగొట్టేసేవాడివి. నువ్వు నా లైఫ్లోకి రాకపోయి ఉండుంటే ఇంకా నేను ఎన్ని బాధలు పడాల్సి వచ్చేదో తెలియదు బావా. ఇంత ప్రాణంగా ప్రేమించేవాడు నా లైఫ్లోకి వస్తాడని, అందులోనూ చిన్నప్పటి నుండి నేను ప్రాణంగా ప్రేమించే బావే నా భర్తగా వస్తాడని అనుకోలేదు. అసలు ఇప్పుడు నువ్వు ఇచ్చిన సర్ప్రైజ్ ఎంత బాగుందో చెప్పలేను బావా. అసలు అలాగే చూస్తూ ఉండిపోయాను. నీకు ఒక విషయం తెలుసా? నా పుట్టినరోజుని మర్చిపోయి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. అందుకే అలాంటి రోజు ఒకటి ఉందన్న విషయమే నేను మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు గుర్తు చేయడమే. ఇప్పటి వరకు నా పుట్టినరోజు సెలబ్రేషన్స్ ఎవ్వరూ చేయలేదు చెయ్యలేదు అనేకంటే అసలు దాన్ని గుర్తు చేసుకోవడమే నాకు ఇష్టం లేదని చెప్పాలి. కానీ ఇప్పటి నుండి అలా కాదు బావా, నువ్వున్నావు కదా. ఒకప్పుడు నేను ఎందుకు పుట్టానో అర్థం కాలేదు. నా జన్మ నాకే చిరాకుగా అనిపించేది. కానీ ఇప్పుడు నేను పుట్టింది నీకోసమని అనిపిస్తుంది. నా బావ కోసం నేను పుట్టాను. ఇంకెప్పుడు ఈ లైఫ్ని అస్సలు తప్పుగా అనుకోను. ఈ జన్మ నీకు మాత్రమే సొంతం బావా. ఈ ఒక్క జన్మ మాత్రమే కాదు, అన్ని జన్మలు కూడా నేను నీకు సొంతం అవ్వాలి. నువ్వే నాకు భర్తగా రావాలి. ఈరోజు ఈ సముద్రం సాక్షిగా, ఆకాశం సాక్షిగా నువ్వు మాత్రమే నాకు ప్రతి జన్మలో భర్తగా రావాలి. ఇంతే ప్రేమని పంచాలి అని వసు కన్నీళ్లతో అంటుంటే అప్పటికే వసు మాటలకి విరాజ్ కళ్ళల్లో కూడా కన్నీళ్లు చేరుతాయి. తనే కాకుండా వసు కూడా చిన్నప్పటి నుండి ఎంత నరకం అనుభవించిందో, తన పట్ల కూడా సమాజం ఎంత చులకనగా చూసిందో విరాజ్కి అర్థమవుతుంటే విరాజ్లో చాలా కోపం వస్తుంది. కానీ వసు కన్నీళ్ళని చూస్తుంటే తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను బావా అని వసు తల పైకెత్తి విరాజ్ కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకో చెప్పనా, నువ్వు ఎప్పుడు నా పక్కనే ఉంటావు కదా, నువ్వు నా సొంతం, నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరు. అలాంటి రోజు వస్తే ఈ వసు తనంతట తానే ప్రాణాలు తీసుకుంటుంది అని వసు చెప్పిన మాటకి విరాజ్ వసు నోటిపై చేతిని వేసి, వసు బర్త్డే రోజున కొట్టించుకోకు, అర్థమవుతుందా అని సీరియస్గా అంటాడు. లేదు బావా, నా జీవితం నీకు మాత్రమే అంకితం. ఈ వసు శరీరంపై ఇంకొకరు చేతిని వేసినా కూడా నేను భరించలేను. అయినా నువ్వు ఉండగా అలాంటి రోజు రాదు అని వసు నవ్వుతుంటే, రాక్షసి మంచి మూడ్ని మొత్తం స్పాయిల్ చేసేసావు, ప్లీజ్ ఇంకేమీ వద్దు. ఈ రోజు నీ పుట్టినరోజు, నువ్వు ఇలా కన్నీళ్ళు పెట్టుకుంటే నాకు చాలా కష్టంగా ఉందిరా, ప్లీజ్ వసు అని అంటుంటే, అవును బావా, ఈ రోజు నేను మళ్ళీ పుట్టాను. ఇప్పటి నుండి ప్రతి సంవత్సరం నీతో కలిసి నా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటాను. నువ్విచ్చిన సర్ప్రైజ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు కలలో కూడా ఊహించలేదు. ఈ సముద్రం, ఈ షిప్పు, ఇంకా ఆకాశంలో అరగంట సేపు పైనే వచ్చిన అద్భుతమైన దృశ్యం అసలు ఎలా చెప్పగలను బావా? నీకు నాపై ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. కానీ కొంతమంది ప్రేమ ఉన్నా కూడా దాన్ని దాచుకొని ఉంటారు. మరికొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కానీ కరెక్ట్గా చెప్పలేరు. కానీ నువ్వు మాత్రం ఎప్పటికప్పుడు నన్ను సర్ప్రైజ్ చేస్తూనే ఉంటావు. ఆ టైంలో నా కళ్ళల్లో కనిపించే కాంతికి నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో తెలుసా? చివరికి నీకు వేల కోట్లు వచ్చినా కూడా అంత సంతోషం రాదు.
అంత ప్రాణం నేనంటే అని వసు అనగానే విరాజ్ వసు నుదుటిపై ముద్దు పెట్టుకుని హ్యాపీ బర్త్డే వసు, ఈ రోజు నుండి ప్రతి సంవత్సరం నీ బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి నేనే చేస్తాను. ప్రతి సంవత్సరం కూడా నా నుండి నీకు తప్పకుండా ఒక సర్ప్రైజ్ వస్తుంది. ఎంత కష్టమైనా ఎంత వర్క్ ఉన్నా అన్నీ పక్కన పెట్టి ఆ టైంలో నేను నీ పక్కనే ఉంటాను, మాటిస్తున్నాను అని విరాజ్ వసు చేతిలో తన చేతిని వేయగానే thank you బావా అని వసు విరాజ్ బుగ్గపై ముద్దు పెట్టుకుంటుంది. ఇప్పుడు వసు కళ్ళల్లో సంతోషం చూసిన విరాజ్కి అప్పుడు తన మనసు కుదుట పడుతుంది. మరి బర్త్డే గర్ల్ కేక్ కట్ చేయాలి కదా అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, అంటే ఇప్పుడు కేక్ కటింగ్ ఉందా అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంది. అవును పద అని చెప్పి విరాజ్ వసుని షిప్ లోపలికి తీసుకుని వెళ్ళి ఒక సైడ్కి తీసుకుని వెళ్ళగానే దూరంగా ఎంతో అందంగా డెకరేట్ చేసిన టేబుల్, దానిపైన కేక్, ఇంకా ఫ్లోర్ మొత్తం గులాబీ రేకులు, అలాగే చుట్టూ రకరకాల ఫ్లవర్స్తో చాలా అందంగా డెకరేట్ చేసి ఉండటం చూసి, బావాసులు నువ్విచ్చే సర్ప్రైజెస్ ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఇవ్వలేరు తెలుసా, నీ ఐడియాస్ చాలా సూపర్గా ఉంటాయి, ప్రామిస్గా చెప్తున్నాను, నిజంగా నేను నీ లైఫ్లోకి రావడం నేను చేసుకున్న అదృష్టం అని వసు అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ వసుని టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఇంతలో అక్కడికి విలియమ్స్, హుస్సేన్ ఇంకా మిగిలిన బాడీగార్డ్స్ వస్తారు. విలియమ్స్, హుస్సేన్ ఇద్దరు కూడా వసు వైపు చూస్తూ హ్యాపీ బర్త్డే సిస్టర్ అని నవ్వుతూ అంటుంటే మిగిలిన బాడీగార్డ్స్ కూడా హ్యాపీ బర్త్డే మేడం అని చెప్తారు. వసు అందరికీ thanks చెప్తుంది. విరాజ్ వసు వెనుకగా నుంచుని వసు చేత కేక్ కట్ చేపిస్తాడు. హుస్సేన్, విలియమ్స్ ఇద్దరు కూడా ఆ దృశ్యాన్ని ఫోన్లో ఫొటోస్, వీడియోస్ తీయడంలో బిజీ అయిపోతారు. వసు కేక్ కట్ చేసిన తర్వాత విరాజ్ నోటికి కేక్ పీస్ని అందిస్తుంది. కానీ విరాజ్ వెంటనే కేక్ పీస్ తీసుకుని ముందుగా వసు నోట్లో పెట్టి happy birthday my dear lovely wife అని అనగానే వసు చిన్నగా నవ్వుతూ విరాజ్ నోటికి కేక్ని అందిస్తుంది. ఇంకా అందరూ కూడా వసుకి మళ్ళీ బర్త్డే విషెస్ చెప్తారు. తర్వాత విరాజ్ విలియమ్స్ వైపు చూసి అందరికీ కేక్ ఇవ్వమని చెప్పగానే విలియమ్స్ అందరికీ కేక్ ఇస్తాడు. ఇంకా విరాజ్ ఊరుకుంటాడా? తన మొబైల్ తీసుకుని వసుతో కలిపి ఫుల్గా సెల్ఫీలు తీసుకోవడం మొదలు పెడతాడు. అలాగే వసుని రకరకాల యాంగిల్స్లో ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అవన్నీ చూడగానే విరాజ్ పెదవులపై చిరునవ్వు వస్తుంది. వసుకి విరాజ్ అన్ని ఫొటోస్ తీస్తుంటే అమ్మో ఇప్పుడు ఇవన్నీ ఇంకొక రూమ్ నిండా నింపేస్తాడేమో అని వసు చిన్నగా తనలో తనే నవ్వుకుంటుంది. తర్వాత విరాజ్ అందరి వైపు చూస్తూ ఇంకా మీరు వెళ్ళండి అని చెప్పగానే విలియమ్స్, హుస్సేన్ అందరూ కలిసి అక్క నుండి వెళ్ళిపోతారు.
వసు విరాజ్ వైపు చూస్తూ, ఇందాక ఫ్లైట్ ల్యాండ్ అయింది కదా బావా, ఇంతకీ ఫ్లైట్ ఎక్కడ ల్యాండ్ అయింది? ఇందాక ఆకాశంలో క్రాకర్స్ కూడా వచ్చాయి, అసలు అవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి అని వసు అర్థం కాక అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, మనం ఇండోనేషియాలో సముద్రంలో మధ్యలో ఉన్న ఒక ఐలాండ్ దగ్గరలో ఉన్నాం వసు. నిజానికి ఫ్లైట్ అనేది ఐలాండ్లోనే ల్యాండ్ అయింది. అక్కడి నుండే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేశాము. ఇందాక నువ్వు చూసావు కదా, అవన్నీ ఐలాండ్ నుండే మొత్తం వర్క్ అంతా జరిగింది. ఆల్రెడీ అక్కడ మన స్టాఫ్ ఉన్నారు, వాళ్ళే ఇదంతా చేశారు. ఇందాక నేను ఫ్లైట్లో ఉండమని చెప్పు, నేను బయటికి వెళ్ళాను కదా, అప్పుడే అరేంజ్మెంట్స్ అనేవి చేసొచ్చాను. ఇంకా షిప్ అనేది ముందుగానే హుస్సేన్ ఇక్కడ నేను చెప్పినట్టుగా నేను చెప్పిన మోడల్లో డెకరేషన్ చేయడం స్టార్ట్ చేశాడు. మార్నింగ్ నుండి షిప్ అంతా డెకరేట్ చేయడంలో హుస్సేన్ మరియు మన స్టాఫ్ బిజీ అయిపోయారు. ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే ఇవ్వాలి అని విరాజ్ అనగానే, అవును బావా, ఎక్కడికక్కడ ఎంత అద్భుతంగా ఉందో. ముందుగా ఈ ఐడియా వచ్చి నీకు ఈ క్రెడిట్ ఇస్తే నీ ఐడియాని ఇంత అద్భుతంగా పెర్ఫామ్ చేసిన వాళ్ళకు కూడా తప్పకుండా ఇవ్వాలి అని వసు చిన్నగా నవ్వుతుంటే విరాజ్ కూడా వసు నవ్వుకి జత కలుపుతాడు. అలా వసు విరాజ్ ఇద్దరు కూడా ఒక అరగంట సేపు బయట ఉన్న చైర్లో కూర్చుంటారు. విరాజ్ చైర్లో కూర్చుని వసుని తన వడిలో కూర్చోబెట్టుకుని ఎన్నో కబుర్లు చెబుతూ ఉంటాడు. వసు చుట్టూ ఉన్న సముద్రాన్ని చూస్తూ ఉంటుంది. తన ప్రాణసఖుడు తన చెంతన ఉండగా తన జన్మకి ఇంకేమీ అవసరం లేదు అన్నట్టు వసుకి మాత్రం ఆ రేయి అలాగే ఆగిపోతే బాగుండును అని అనిపిస్తుంది. అసలు తన మనసు ఎన్ని వేల రెట్ల సంతోషాన్ని అనుభవిస్తుందో వసుకి కొంచెం కూడా అర్థం కాదు. ఇంతలో విరాజ్ తన పాకెట్లో ఉన్న చిన్న బాక్స్ తీసి వసు చేతిలో పెట్టగానే, బావా ఏంటిది అని వసు షాక్గా అడుగుతుంది. ఓపెన్ చెయ్యి అని విరాజ్ అనగానే వసు తన చేతిలో ఉన్న బాక్స్ ఓపెన్ చేస్తుంది. బాక్స్ ఓపెన్ చేయగానే చిన్నపాటి వెలుగు వసు ముఖంపై పడుతుంది. బాక్సులో ఒక చిన్న రింగ్ ఉంటుంది. వసు దాని వైపు ఆశ్చర్యంగా చూస్తూ తన చేతిలోకి తీసుకోగానే రింగ్లో ఉన్న స్టోన్ అనేది మెరుస్తూ ఉండటంతో బావా ఇది అని అంటుంటే విరాజ్ వసు చేతిలోని రింగు తీసుకుని వసు చేతిని పట్టుకుని మిడిల్ ఫింగర్కి పెట్టి చిన్నగా కిస్ చేయగానే వసు నవ్వుతూ విరాజ్ వైపు చూస్తుంది. పింక్ కలర్ డైమండ్ చాలా రేర్ పీస్, నచ్చిందా అని విరాజ్ వసు బుగ్గపై ముద్దు పెట్టుకుని అనగానే వసు మౌనంగా ఉండటం చూసి ఏమైంది అని అంటుంటే, నువ్వే అన్నీ కొంటే నేను నీ కోసం ఏమీ తీసుకోవడం లేదు కదా బావా, ఇంత కాస్ట్లీ గిఫ్ట్ అని వసు అంటుంటే, వసు నువ్వే పెద్ద డైమండ్వి, ఇవన్నీ నీ ముందు అస్సలు ఏమీ పనికిరావు, నా హ్యాపీనెస్ కోసమే ఇదంతా, ఇంకెక్కువ ఆలోచించకు సరేనా అని విరాజ్ వసు చుట్టూ చేతులు వేసి అలాగే వెనక్కి జారబడతాడు.
విరాజ్ పొజిషన్ ఎలా ఉందంటే సోఫా మోడల్లో కాళ్ళు చాపుకుని వెనక్కి జారబడితే వసు విరాజ్ వడిలో కూర్చుని విరాజ్ కాళ్ళపై తన కాళ్ళు పెట్టుకుని విరాజ్ గుండెలపై వెనక్కి వాలి ఆకాశంలోకి చూస్తూ ఉంటుంది. విరాజ్ చెప్పే ఎన్నో మాటలు కాలం అలా స్తంభించిపోతే బాగుండును అని అనిపిస్తుంది. అలా కొంచెం సమయం తర్వాత వసు విరాజ్ వైపు చూస్తూ, బావా ఇప్పటికే టూ కావస్తుంది, నాకు నిద్ర వస్తుంది అని అనగానే, అబ్బో ఇంతకీ మా మేడం అసలైంది మర్చిపోయారు కదా అని అంటుంటే అసలైందా ఏంటి అని వసు అర్థం కాక అడుగుతుంది. విరాజ్ వసు చెవిలో చిన్నగా ఫస్ట్ నైట్ అని అనగానే వసు ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అవును, అసలు హ్యాపీలో అసలైన విషయం మర్చిపోయాను కదా అని వసు మనసులో అనుకుంటూ ఉండగా, నీకు తెలుసా వసు, నీ పుట్టినరోజున నువ్వు నేను మొదటిసారిగా కలుసుకుంటున్నామన్న ఊహ కూడా నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఎప్పుడెప్పుడు నిన్ను నా సొంతం చేసుకోవాలా అని నా మనసు ఎంత ఆరాటపడుతుందో నీకు తెలీదు. ఇంతకాలం నీకు దూరంగా ఉండగలిగాను కానీ ఎందుకో ఇంకొక నిమిషం కూడా నీకు దూరంగా ఉండాలని అస్సలు అనిపించడం లేదురా. కానీ ఇప్పటికే లేట్ అయింది, నీకు నిద్ర వస్తుంది కదా, రేపు చూద్దాంలే. నీతో ఇలా సముద్రం మధ్యలో కూర్చుని ఎన్నో ఊసులు చెప్పాలని అనిపించింది, అందుకే దానిని పక్కన పెట్టేశాను. ఈ రోజుకి ఈ హ్యాపీనెస్ చాలు అని విరాజ్ అనగానే బావ వద్దు అని వసు కంగారుగా అంటుంది. విరాజ్ వసు వైపు చూస్తుంటే, బావ నిజంగా ఈ హడావిడిలో నేను దాని గురించి మర్చిపోయాను. నిద్ర అనేది ప్రతిరోజు వస్తూనే ఉంటుంది, కానీ ఇలాంటి రోజు రావాలంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం వెయిట్ చేయాలి. నా పుట్టినరోజు నాడు నువ్వు నేను ఒకటవుతామన్న ఊహ కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మూమెంట్ని నేను అస్సలు వదులుకోను బావా, ప్లీజ్ ఇంకేమీ ఆలోచించుకో. నువ్వు నా గురించి ఎంతలా ఆలోచిస్తావో నాకు తెలీదా? ఇప్పటికే నువ్వు చేసినవి చాలు, ఇంకా నా వల్ల నిన్ను అస్సలు బాధ పెట్టాలని అనుకోవడం లేదు. అసలు నేనే నీకు దూరంగా ఉండాలని అనుకోవడం లేదు. ఈరోజు ఇప్పుడే ఈ క్షణమే నువ్వు నేను ఒకటవ్వాలని నా మనసు ఎంతలా కోరుకుంటుందో కూడా నీకు తెలీదు అని వసు చెప్పగానే విరాజ్ వసుని ఎత్తుకుని షిప్ లోపలికి నడుస్తాడు. ఇద్దరి మనసులో ఒక రకమైన భావోద్వేగం నడుస్తూ ఉంటుంది. ఎన్నో రోజుల నిరీక్షణకి ఫలితంగా ఈరోజు ఇద్దరి తనువులు ఒకటవుతాయన్న ఆలోచన కూడా ఇద్దరి మనసులని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే ఆ ఆలోచనలతో ఇద్దరు కూడా రూంలోకి అడుగు పెడతారు. వసు రూమ్ వైపు చూస్తుంది కానీ ఇందాక తను ఉన్న రూమే అది. వసుకి ఏమీ అర్థం కాక విరాజ్ వైపు చూస్తుంటే విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ పక్కనే ఉన్న కవర్ తీసి వసు చేతిలో పెట్టి వెళ్ళి రెడీ అవ్వు అని అనగానే మళ్ళీనా అని వసు ఆశ్చర్యంగా అడుగుతుంది.
అవును, లేకపోతే ఇలాగే వచ్చేస్తావా అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఏమైంది బావా, ఇలా చాలా బాగున్నాను కదా అని వసు అయోమయంగా అంటుంటే, చాలా ఏంటి, చాలా చాలా బాగున్నావు, కానీ నీ గురించి నాకు తెలీదా? నువ్వు ఏది జరిగినా కూడా అది ఒక పద్ధతిగా జరగాలని కోరుకుంటావు కదా, అందుకే అని విరాజ్ కవర్ల నుండి శారీ తీసి వసు చేతిలో పెట్టగానే వసు ఆ శారీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. పూర్తిగా వైట్ కలర్ కాకుండా కొంచెం క్రీమ్ కలర్ కూడా మిక్స్ అయిన శారీ అది. అక్కడక్కడ గోల్డెన్ కలర్ ఫ్లవర్స్తో అలాగే గోల్డెన్ కలర్ వర్కింగ్ బ్లౌజ్తో ఎంతో అందంగా పట్టుకుంటే జారిపోయేటట్టున్న శారీని చూడగానే వసు కళ్ళు పెద్దవి చేసి విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. విరాజ్ శారీకి తగ్గట్టు జ్యువెలరీ కూడా శారీపై పెట్టి, వెళ్ళు రెడీ అవ్వు, నేను టెన్ మినిట్స్లో వస్తాను అని చెప్పి విరాజ్ ఇంకొక కవర్ తీసుకుని అక్కడి నుండి పక్క రూమ్లోకి వెళ్ళిపోతాడు. వసులో టెన్షన్ అనేది మొదలవుతుంది. నెమ్మదిగా డోర్ లాక్ వేసి జ్యువెలరీ తీసి బెడ్పై పెట్టి శారీని పట్టుకుంటే అది స్మూత్గా తన చేతుల నుండి కిందకి జారిపోతూ ఉంటుంది. వసు చిన్నగా నవ్వుకుంటూ ఇంకా విరాజ్ ఇచ్చిన శారీని కట్టుకుంటుంది. అలాగే తలలో టేబుల్ పైన ఉన్న పువ్వులను పెట్టుకుని శారీకి తగ్గట్టు జ్యువెలరీ అన్నీ వేసుకుని ఒకసారి అద్దంలో చూసుకుంటుంది. తన కళ్ళని తనే నమ్మలేకపోతుంది. ఒక్కొక్క శారీలో ఒక్కో రకంగా అద్భుతంగా అనిపిస్తుంది తనకు తానే వసుధార. తను అంత అందంగా ఉంటుంది అని ఇన్ని రోజులు తానే గుర్తించలేదు. తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉండగా డోర్ నాకైన సౌండ్కి వసుకి మళ్ళీ టెన్షన్ మొదలవుతుంది. ఇంకా వెళ్ళి నెమ్మదిగా డోర్ ఓపెన్ చేస్తుంది. విరాజ్ ఎదురుగా చూసేసరికి అజంతా శిల్పాన్ని మించిన అందం, పాలల్లో ముంచి తీసిన పాలరాతి శిల్పంలా ఉన్న వసు వైపు ప్రపంచాన్ని మర్చిపోయి చూస్తూ ఉండిపోతాడు విరాజ్. వసు కూడా విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. అమ్మాయిల కలల రాకుమారుడు, తరగని అందం, చెరగని చిరునవ్వు, ఆ నవ్వుకి ఎవరైనా ఇట్టే పడిపోతారు. అమ్మాయి అందాన్ని వర్ణించడానికి ఎన్నో ఉన్నాయి, మరి అబ్బాయి అందాన్ని ఎలా వర్ణించాలి అని వసు ఆలోచిస్తూ అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతుంది. పది నిమిషాల పాటు ఇద్దరి మధ్య భయంకరమైన నిశ్శబ్దం. ఇంకా విరాజ్ తనని అలాగే చూస్తూ ఉండటంతో బావా అని వసు పిలిచిన పిలుపుకి విరాజ్ వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పేస్తాడు. రాక్షసి ఇలా ఉందేంటి, అమ్మో ఇంకా చాలా కష్టం, చూపు కూడా తిప్పుకోలేకపోతున్నా అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉండగా బావా అని వసు మళ్ళీ పిలవగానే విరాజ్ డీప్ బ్రీత్ తీసుకుని ఇంకా నా వల్ల కాదు, ఇన్ని రోజులు ఈ రాక్షసికి దూరంగా ఉన్నాను కానీ ఇంకా ఒక క్షణం కూడా దూరంగా ఉన్నా నా గుండె ఆగిపోయేటట్టుంది అని విరాజ్ వసు వైపు చూసి తన చేతిని ముందుకి చాపగానే వసు తల కిందకి దించి విరాజ్కి తన చేతిని ఇస్తుంది. విరాజ్ ఇంకా వసుని రూమ్ నుండి బయటకు తీసుకుని రాగానే వసు అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది.
విరాజ్ కొంచెం ముందుకు తీసుకుని వెళ్ళి అక్కడ పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉండగా ఆగి వసు వైపు చూస్తాడు. వసు విరాజ్ వైపు చూడగానే ఇద్దరం కలిసి అడుగు వేద్దాం అని విరాజ్ చెప్పగానే వసు చిన్నగా నవ్వుతుంది. ఇంకా విరాజ్ వసు స్టెప్స్ పై అడుగు వేయగానే తమ కాళ్ళకి తగులుతున్న గులాబీ రేకులు సుతిమెత్తగా అనిపిస్తుంటే వాళ్ళు స్టెప్ పై కాలు వేయగానే స్టెప్ లైట్ అనేది ఆన్ అయ్యి గులాబీ రేకులు పింక్ కలర్లో కనిపిస్తుంటే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ పద అని చెప్పి వసుతో కలిసి స్టెప్స్ ఎక్కుతూ ఉంటాడు. అలా ప్రతి స్టెప్పు అంతా పువ్వులతో అలంకరించడం, లైట్స్ కాంతికి అవి మెరిసిపోవడం, అదంతా చూస్తున్న వసు ఆనందానికి అవధులుండవు. అలా స్టెప్స్ అన్ని ఎక్కిన తర్వాత విరాజ్ వసుని ఒక రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. వసుకి అప్పటికే టెన్షన్ మొదలవుతూ ఉంటుంది. ఇంకా విరాజ్ డోర్ ఓపెన్ చేయగానే విరాజ్ వసు ఇద్దరూ కలిసి లోపలికి అడుగు పెడతారు. రూమ్లో గుప్పుమని కొడుతున్న సుగంధ పరిమళాల సువాసనకి ఇద్దరి తనువులు ఒక్కసారిగా పులకిస్తాయి. విరాజ్ పక్కనే ఉన్న లైట్ ఆన్ చేయగానే వసు రూమంతా అలాగే షాక్గా చూస్తూనే ఉండిపోతుంది. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం వాళ్ళ ఫస్ట్ నైట్ గురించి. వాళ్ళ మధ్య సీన్స్ బ్యూటిఫుల్గా రాయాలంటే నాకు కూడా టైం పడుతుంది కదా, అందులో నా ఐస్ కూడా బాగోలేదు. మళ్ళీ రేపు మార్నింగే వస్తుంది ఎపిసోడ్, వెయిట్ చేస్తారని ముందే చెప్తున్నా. అందులో నెక్స్ట్ ఎపిసోడ్ కొంచెం స్పెషల్గా రాయాలి కదా, అర్థం చేసుకోండి. ఈ ఎపిసోడ్ నేను చాలా ఫీల్తో రాసా, ఎలా ఉందో ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చాలా పెద్ద బిగ్ ఎపిసోడే ఇచ్చాను. So thank you.